హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు ఈ కొత్త వీడియోకి అయితే మీకు అందరికీ స్వాగతం. మన అరకులో గిరిజన ప్రపంచానికి స్వాగతం. ఈ రోజు అయితే ఈ వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రోజు మేము ప్రయాణిస్తున్నాం తూర్పు కనుమలలో అతి అరుదైన ఒక ఆదివాసీ గిరిజన గ్రామం వైపు. సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తులో మేఘల తాకే కొండల మధ్య అక్కడ నివసించేవారు మన పాత జ్ఞాపకాలే కాదు, ప్రకృతితో సమానంగా జీవించే మనుషుల ప్రతిబింబం. ఇది PVTG గిరిజన తెగల గ్రామం. మనం చేసేదే కాదు, మనం అనుభవించేది కూడా. ఇది కేవలం ఊరే కాదు, ఇది ఒక జీవన శైలి. ఇటుపక్క చూపిస్తాను చూడండి, ఇక దారిలోనే చూసారా కదా, మొత్తం ఆకాశంలోన మబ్బు మొత్తం కింద దిగిపోయింది. చూసారా, పొలాల్లో మొత్తం కింద వైట్ కలర్ కనిపిస్తుంది కదా, మొత్తం మన గిరిజన గ్రామంలో ఉన్నాయి. ఇంకా ఎండ వస్తుంది కదా, ఎండ వచ్చినప్పుడు మొత్తం అలాగా పైకి మళ్ళీ ఆకాశం పైకి వెళ్ళిపోతుంది మబ్బు. చుట్టం చూపులాగా వచ్చింది ఉదయన మబ్బు. ఇక్కడ సముద్ర మట్టానికి 3500 అడుగుల ఎత్తులో ఉన్న గ్రామం అనమాట. అందుకే ఇది మన రాష్ట్రానికి ఎత్తైన ఆదివాసీ గ్రామంగా పిలవచ్చు. అలాగే మన రాష్ట్రంలో ఎత్తైన గ్రామంగానే దీనికి లెక్కలు అయితే వేయవచ్చు అనమాట. పర్వతాల మధ్య ఓ మార్గం, అడుగులు మందగించిన మనసు ముందుకెళ్ళిపోయింది. ప్రతి వంకలో కొత్త దృశ్యం, ప్రతి చెట్టు ఒక నీడ. మేఘాల మధ్య నడిచే ఈ ప్రయాణం నన్ను నేనే మర్చిపోయేలా చేసింది. 10 కిలోమీటర్ల సాహసమైన ప్రయాణం తర్వాత చివరికి కనిపించింది మనం చేరబోయే పాదముద్రలతో ఒక నిలిచిపోయిన ఒక గిరిజన గ్రామం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇదిగో దగ్గరైతే వచ్చాము. ఇటు చూసిన పక్షి సౌండ్ కాదు కదా, ఏం సౌండ్ రావట్లేదు ఇక్కడ. విన్నారా, రీసౌండ్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం చాలా దూరం ప్రయాణం చేసి అయితే మన ఆదివాసీ గిరిజన గ్రామం దగ్గర చేరుకున్నప్పుడు చూసారు కదా, హౌస్ ఎక్కడ అనమాట. చూసారు కదా, ఇల్లు కనిపిస్తున్నాయి కదా మీకు. వీళ్ళ కష్టాలు, వీళ్ళ సంతోషం, వీళ్ళ పండగలు, ఆచారాలు మొత్తం మన ఛానల్ ద్వారా అందరికి పంచుకుందాం మరి. ఓకేనా, రండి వెళ్దాం. ఇక్కడ సమయం నడవదు, ఇక్కడ మనిషి ప్రకృతిని గౌరవిస్తాడు. ఒక ముసలివాడు చిరునవ్వుతో అడిగాడు, ఎక్కడి నుండి వచ్చావరా? నేను చెప్పలేదు, ఎందుకంటే నేను ఎవరో కాదు, వాళ్ళ జీవితాన్ని అర్థం చేసుకునే ఓ సందర్శకుడిని. ఇది మన కథ కాదు, ఇది మన ఎరువడిన పాట. ఇక్కడ చాలా మందికి లాంగ్వేజ్ ప్రాబ్లం. మా గిరిజన తెగలలో ఒక్కొక్క తెగ ఒక్కొక్క భాష ఉంటుంది. ఇప్పుడు ఒక హౌస్ దగ్గర వచ్చామాట. డాడీ నమస్తే.
నమస్తే.
నమస్తే అమ్మా.
నమస్తే.
నమస్తే నమస్తే. ఫ్రెండ్స్, ఇక్కడ రాగానే లాంగ్వేజ్ ప్రాబ్లం ఏంటంటే నాకు వచ్చిన భాష వీళ్ళకి రావట్లేదు, వీళ్ళకి వచ్చిన భాష నాకు రావట్లేదు. జనరల్గా మనం మాట్లాడుకున్న భాష ఏంటంటే తెలుగు. వీళ్ళకి వచ్చిన భాష కొంచెం లైట్ లైట్గా వచ్చు, వాళ్ళతో కొంచెం మాట్లాడేసుకుందాం. నీ దూరం ఎన్ని దూరం అంటే ఇక్కడ మాట్లాడుతున్న లోకల్ భాషలు అయితే నీ పేరు ఏం పేరు అని అర్థం అన్నమాట. ఎక్కడ వెళ్తున్నావు?
తెలుగు రాదు సార్.
ఇప్పుడు తెలుగు రాదు. ఎమ్మ జంజమ్మ కాయికమ్మ అంటే కమ్మ అంటే పని, కాయికమ్మ అంటే కలుపు తీయడానికి వెళ్తాను అంటుంది, పొలం పనికి అనమాట.
అది నీ దూరం దూరం రాజు రాజు
నీ దూరం ఎన్ని దూరు? నీ దూరు రాజు పేరు రాజు. అబ్బా సూపర్ పేరు రాజు. రాజబుడ్డి నవ్వుతుంది చూసావా ఎంత.
రాజు.
ఇల్లు ఎవరిది?
అది వంతల
వంతల వారు.
వంతల వారిదా? ఆహా,
వంతల ముసురు.
చుట్టాలు ఉన్నారా? చూడు నా ఎంత ఎలాగుంది.
వెరైటీగా తారపాల కప్పారు. చూడండి హౌస్ ఎలాగుంది. ఇది చాలా పూర్వకాల ఇల్లు అనమాట. ఇది మొత్తం గడ్డి వేసి వర్షం నీళ్ళు కారిపోతుంటే తారపాలు వేసారు. తారపాల పైన మొత్తం అయితే కర్రలు కట్టి కప్పారు, ఎందుకంటే గాలికి ఎగిరిపోకుండా. చూడండి హౌస్లు అయితే ఎలాగున్నాయి. ఇక్కడ చౌకగా గడ్డీలు దొరుకుతాయి, గడ్డీలు అన్నమాట. గడ్డి పాడైపోతే తరపల కప్పి తరపల పైన అయితే వర్షం వచ్చినప్పుడు గాలి వస్తుంది కదా, గాలికి ఎగిరిపోకుండా అయితే ఈ విధంగా పెట్టారన్నమాట. చూడండి ఇదిగో ప్రతిదీ ఇలాగ తారపాల హౌస్ లాగా. ఇది ఇల్లు మొత్తం ఒకప్పుడు పెంకుటిల్లు, ఆ గడ్డి ఇల్లు కలుపుకోవాలని, ఇప్పుడు మొత్తం తారపాల ఇల్లు మొత్తం ఎక్కడ కూడా. ఇక్కడైతే చాలా మంది లేడీస్ ఉన్నారు, వాళ్ళతో అడిగి. నమస్తే అమ్మా, నీ మంచికి నీమాయ్ అంటే నీమాయ్ అంటే బాగున్నారని అడుగుతున్నాను, బాగున్నారట.
నిహిమాయి నిహిమాయి ఇవి నిహిమాయి
నీ దూరు ఎన్న దూరు?
దోరు హిల్లే నంగో
దూరు ఇల్లే. నీ దూరమ్మా? రోజే. నీ దూరు? నీ దూరు? నీ దూరు రామి. నీ దూరమ్మా? తలసు. ఆహా. అమ్మా భోజనం అయిపోయిందా?
చిచ్చోమి చిచ్చోమి దిను కొస్తోమి ఉండ చిచ్చోమి కంగ జాయు.
కంగజాయు అంటే ఏమంటారంటే అన్నం తినేసాము, అన్న అంబలి తాగేసాము. ఎన్ని ఎన్ని కుసా కంగా కంగా అంటే ఏంటి?
కంక కుచ్చ కంక కుచ్చ బెన్నెస్కా బెన్నెస్కా జాయు
బీన్స్ కూర తినేసాము, అంత భోజనం అయిపోయిందన్నారు.
కంక జాయు రో నెచ్చు కంక జాయు.
అమ్మ ఏమంటుందంటే మేము తినే పదార్థాలు చెప్తుంది. మేము శాకాహారం తింటాము, మాంసాహారం తింటామంటుంది, అన్ని రకాల కూరగాయలు తింటామంటుంది. పేరు చెప్పలేదు. ఎన్న దూరమా?
ఏని దోరు కిలో రసమో.
మీ ఆయన ఎక్కడ ఉన్నారు? ఇల్లు అంటే మీ ఆయన అంటే ఏమనాలా?
ఇల్లోసి ఇల్లోసి చచ్చిపోతా.
మీ అమ్మ నాన్న ఎవరు? తుమారు ఆయా బర్గం కొన్ గంగ్ ఏటసే ఏ కాగా జనం వల్ల ఏ క్లాస్ బివాలా?
ఎట్టాసే ఎట్టాసే ఎత్తిసే జన్మ ఎత్తిసే తిని బాయి మొరి సారి బాయి మొరిగొల్లాయి.
ఆహా.
అమ్ము సారి బాయి అమ్ము దోయి బోని సాన్
ఇది తుమారు బోయినికి తెలుగు పున్నలే.
మొర తెలుగు పున్నమే ఒడియా పున్నమే
తెలుగు పున్నమి అంటే తెలుగు రాదు, ఒడియా పున్నమి అంటే ఒడియా రాదు, కొయ్యి భాష పున్నమి.
కుమి బాసదే మా బాసదే
కొయ్యి భాష అంటే వచ్చు. చూసారా స్టైల్గా అయితే చూడండి. అమ్మ అయితే దువ్వెన ఇక్కడ తలకి పెట్టుకుంది, చాలా బాగుంది దువ్వెన. చూడు బంగారం, ఇది బంగారమే. ఈ మెడకి ఈ పెట్టుకున్నావు కదా, ఏంటిట అవి పూసలు? చూపించు, పూసలు చూపించమ్మా. మొత్తం బయటకు తీసి చెప్తాను, ఇలా బయట తీసి చూపిస్తాను. ఓకే చూడండి, అదే అది చూపిస్తాను. అమ్మ పూసలు ఇది 1 2 3 4 5 6 7 10 పూసలు వేసుకున్నావు. ఎందుకు వేసుకున్నావు పూసలు అవి? అందంకా? అందం కోసం. రస్మ నీవెన్ని పూసలు వేసుకున్నావు?
నా పూసాంగ ఇవి
చూపించు.
కిలో రసమ కిలో రసమ మీను ఏమి దూరం వస్తుంది?
నా దొరు వంతల, వంతల దోరు దండబడతారి.
దండబడతారి.
పెట్టెలి.
నీ దోరు వస్తాయి.
నా దోరు ప్రసాదరావు. చూసావా? రస్మ ఒక ఇదేటి?
పూస, పూసంగా.
పూసలు. ఏం పూసలు?
ఏం పూస? గద్దు పూసంగా.
ఎక్కడ కొన్నావు?
మెట్టు.
సుంకరమెట్ట సంత కొన్నావా? ఆహా, ఎంత ఇచ్చావు?
10 రూపాయి.
10 రూపాయలు. ఇది వేసుకున్నావు కదా మెడకి?
వెండి.
కగోడా?
కాదు, వెండి, వెండి, వెండి.
ఈ తాళం చూపించు, తాళం. ఈ తాళం ఏం తాళం?
పెట్ట తాళం.
పెట్ట తాళమా?
పెట్ట తాళం.
ఎంత అవసరం డబ్బులు ఎటు పెట్టకి? చూడండి.
300కి.
ఆహా, ఏది చూద్దాం తాళం. చూడండి, మెడకే తగిలించుకున్నారు పెట్ట తాళం అట అది. రెండు తాళ్ళు ఉన్నాయి. పినిస్ ఎందుకు ఉంచుకున్నావు? ఎందుకు ఇది? ఈ పినిస్ ఎందుకు ఉంచుకున్నావు అంటున్నాను. ఎందుకు? సుఖ పినిస్ కట్టుకోవచ్చు.
కట్టా పెట్టి బారు.
ఆహా, అంటే ఈ చొక్క పినిస్ ఎందుకంటే మనం నడిచినప్పుడు ముళ్ళు గట్ట తగులుతాయి కదా, వాటి తీసుకోవడానికి గట్ట మెడలు చూడండి, ముందు జాగ్రత్త పెట్టుకున్నారు అమ్మ వాళ్ళు. ఎక్కడ వెళ్తారు ఇప్పుడు? ఏమ్మ చేసావా అయ్యమ్మా?
కాయ కొయ్యాలి.
కాయ కొయ్యాలి.
మడి జాడ.
ఆహా, అంటే పొలం పనికి వెళ్తామంటారు. ఓకే, ఇదిగో మీరు ఇది ఏదైనా కొనుక్కోండి, ఓకేనా? ఇదిగో మీరందరూ కలిసి కొనుక్కోండి.
ఇవి
100 మరి. ఇద్దరు కలిపి ఇచ్చినది. అంతా కలిపితే ఏదైనా పూసలు కొనుక్కోండి. చూడు, నిండు గాజులు ఉన్నాయి నీకు. అలాగే గాజులు కొనుక్కో, నీకు కూడా గాజులు కొనుక్కోకే. ఓకే, ఇద్దరు కలిపి కొనుక్కోండి. ఓకే, బాయ్ అయితే, టాటా.
ముసలి బుడ్డి వాడు అలా గాజులు పెట్టుకొస్తాము.
ఓకే, అయితే వస్తాం, టాటా. ఓకే, నమస్తే డాడీ. నమస్తే. ఏం చేస్తున్నారు? భోజనమా? ఆహా. ఏం పేరు డాడీ నీ పేరు? కేసువా? ఏటి ఈరోజు భోజనం ఏటి? అంబలియా? ఆహా, అంబలి తప్పకుండా తాగల, పనికి శక్తి.
ఇది లేకపోతే మాకు తోంప జావ కూడా తింటే మాకు.
భోంచేసి ఎక్కడ వెళ్తావు మరి?
కలుపులు తీయడము. మీరే చెప్పాలి మరి.
ఏం చెప్పాలి మరి? మీ ఊరు నడుచుకుని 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 వచ్చాము.
అవును, ఇలాగ వచ్చారు కదా.
సంగమలస దగ్గర వచ్చాము.
అవును. ఇక్కడ గప్ప గట్టి బా.
మీరు పండించుకున్న పంటలు కట్ట మరి ఎక్కడ తీసుకెళ్ళి అమ్ముతున్నారు?
సుంకరమెట్టే మరి.
మోసుకొస్తారు ఇక్కడ నుండి? మోస్తారు?
మోస్తున్నాము.
తాత, మీరు ఏటి పండిస్తారు తాత?
<laughs> ఈ సోలే, ఈ ధాన్యం కూడా సరిగా పండదు.
మీరు సోలు అమ్ముతావు కదా, ఒకళ్ళు అమ్మాలనుకుంటే?
అమ్మము, తినడముకే.
మరి సంత తీసుకెళ్ళి ఏటి అమ్మాలంటే ఏటి పట్టుకెళ్తావు?
ఇది దొరికితే అది చీపురు అన్ని.
చీపురు అయితే ఎన్ని కట్టలు మోస్తావు సంతకి?
<laughs> ఓ 40-50 కట్టలు మోస్తున్నాము.
ఆహా, అంటే ఇంచు 40-50 కట్టలు అంటే ఇంచుమించుగా ఒక 30-40 కేజీలు ఉంటాయి.
ఉంటాయి.
20 కిలోమీటర్, 15 కిలోమీటర్.
అవును.
ఆ 30 కేజీలు మోసుకుని సంతకి ఇలా అమ్ముతావు చూడండి. అందుకే అంబలి తాగుతావు అనమాట.
<laughs> ఇదే మాకు సత్తు.
ఓకే,
టీ మనకి కథ అయ్యి అతరిన.
చూడండి, నాకు టీ పెట్టి ఇవ్వమంటున్నారు, అంతేనా? అభిమానం, ప్రేమ నా గిరిజనులకా చూడండి.
అవును, నేను తాకుతున్నాను కదా, మీరు ఆకలితోని అదే బాధ.
ఆహా, చూసారా? చూడండి, తాతగారు అయితే చాలా ప్రేమగా అలసిపోయి వచ్చారు కదా, టీ పెట్టండి, టీ తాగుతారు అంటున్నారు. చాలా హ్యాపీ తాతగారు, చాలా మన సహాయం అనిపించింది.
పంచదార లేదు అంటున్నారు.
ఆహా, పర్లేదు పర్లేదు, మాకు టీ ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు, ఆ మాట చాలు మాకు, ఓకేనా?
మరి అవును అవును,
మాకు నా అభిమానం, అబ్బో నాకు కడుపు నిండిపోయింది ఆ మాట వినగానే.
నిజమే.
ఓకే ఓకే తాత, మేము ఇలాగా మీ ఊరు చాలా ఎత్తులో ఉంది కదా, మీ ఊరు చాలా ఎత్తు అంటే పర్వతం పైన ఉంది కదా.
ఏం పని గురించి వచ్చారు? అవును అవును, పర్వతంకి బా నిజమే.
మీరు ఏదైనా మరి ఎటు వెళ్ళన్నా దూరం, మీరు బజార్కి వెళ్ళన్నా ఏం చేయాలన్నా దూరం, మీరు దూరం.
దూరం బా, అనంతగిరి వెళ్ళినా దూరమే, శంకరమెట్ట వెళ్ళినా దూరమే.
అందుకే మీరు మీ యొక్క జీవన శైలి మీరు ఎలా ఇక్కడ ఎలా ఏ విధంగా ఉంటారనేసి వీడియో తీసి నా ఛానల్లో చూపిస్తాను వచ్చాను తాతగారు.
అవును, నిజమే, అవును.
చూపించవచ్చు కదా?
ఎక్కడ మాకు మండలం అయితే ఉగ్గంపెంట, అంత దూరం.
ఆహా.
200 ఉంటేనే వెళ్ళడానికి ఛార్జీ, వాళ్ళ రావడానికి 100 తీసుకుంటున్నారు.
ఓకే తాతగారు, మళ్ళీ ముందుకు వెళ్ళొస్తానే. ఓకే.
అవును, పద పద.
ఇవాళ ఈ ప్రయాణం నాకు నేర్పింది, ప్రకృతిని గౌరవించాలంటే పల్లెను అర్థం చేసుకోవాలి. ఈ ఆదివాసీ గిరిజన తెగలు మన సమాజానికి జీవించే పాటలు నేర్పిస్తారు. మనం వాటిని గౌరవించాలి, తెలియజేయాలి. ఇది కేవలం ఒక వీడియో కాదు, ఒక అనుభవం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.